గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. రెండు లక్షలు దాటనున్న తులం బంగారం అంతర్జాతీయ విపణిలో తొలిసారి ఐదు వేల డాలర్ల మార్కును దాటిన ట్రాయ్ ఔన్స్ పసిడి ధర. ఈ ఏడాదే ఏడు వేల డాలర్ల మైలురాయి దాటే chance London bullion market association అంచనా. విధంగా తులం బంగారం రెండు లక్షలు దాటబోతుంది అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా విదేశాలలో దీనికి సంబంధించి అంతర్జాతీయ విపణిలో తొలిసారి ఐదు వేల డాలర్ల మార్కును దాటిన ట్రాయ్ ఔన్స్ పసిడి ధర ఈ ఏడాది ఏడు వేల డాలర్ల మైలురాయి దాటే chance London bullion market association అంచనా. ఈ విధంగా లండన్ బులియన్ మార్కెట్ అసోసియేషన్ అంచనా వేస్తుంది. ఇప్పటికే ఐదు వేల డాలర్ల పైకి పసిడి విలువ పెరిగింది. ఈ ఏడాది చివరికల్లా ఏడు వేల డా డాలర్ల మైలురాయి దాటే ఛాన్స్ అని ఈ విధంగా ఇక్కడ లండన్ బులియన్ మార్కెట్ అసోసియేషన్ వాళ్ళు వివరాలు వెల్లడించారు. ఈ విధంగా ఈ బంగారంతో జాగ్రత్తగా ఉండాల్సిందిగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఈ బంగారం ధర తక్కువ ఉన్నప్పుడే ఈ విధంగా గొలుసు చైన్ స్నాచింగ్, ఈ విధంగా ఇక్కడ ఎంతోమంది హత్య చేసి బంగారం దోచుకుపోయారు. ఈ విధంగా రోజు రోజుకు బంగారం ధర పెరుగుతుండడంతో మరింత ఈ చోరీ కేసులు, చైన్ స్నాచింగ్ కేసులు, అదేవిధంగా హత్యాయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా బంగారం విషయంలో అప్రమత్తంగా ఉండాలన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ విధంగా బంగారము వేసుకోవడం కంటే అది ఇక్కడ భద్రతగా బ్యాంకులో పెట్టుకొని ఈ విధంగా సురక్షితంగా ఉండడం ఇక్కడ జ అవసరం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా నైని స్కామ్ నుంచి దృష్టి మళ్లించేందుకే సంతోష్ కుమార్కు సిట్టి నోటీసులు. రాష్ట్రంలో రాక్షస పాలన కేటీఆర్. నేడు సింగరేణి స్కామ్పై గవర్నర్కు ఫిర్యాదు చేస్తామన్న బీఆర్ఎస్ నేత స్పీకర్ను ధృతరాష్ట్రుడితో పోల్చుతారా? కేటీఆర్ క్షమాపణ చెప్పాలి కాంగ్రెస్. నైని స్కామ్ నుంచి దృష్టి మళ్లించేందుకే సంతోష్ రావు కుమార్కు సంతోష్ కుమార్కు సిట్ నోటీసులు. రాష్ట్రంలో రాక్షస పాలన కేటీఆర్. నేడు సింగరేణి స్కామ్పై గవర్నర్కు ఫిర్యాదు చేస్తామన్న బీఆర్ఎస్ నేత స్పీకర్ను ధృతరాష్ట్రుడితో పోల్చుతారా అని విధంగా కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఈ విధంగా ఈ నైని నైని కోల్ బ్లాక్ నుంచి దృష్టి మళ్లించడానికే ఈ విధంగా ఈ ఈ పిటిషన్ మాపై ఫోన్ ట్యాపింగ్ కేసుల విచారణ చేపడుతున్నారు. ఈ సంతోష్ కుమార్ పైన సిట్ విచారణ సంబంధించి కూడా ఇది ఈ నైని కోల్ బ్లాక్ దాని నుంచి దృష్టి మళ్లించడానికే ఈ విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఈ విధంగా అన్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా ఇటు స్పీకర్ను ధృతరాష్ట్రుడితో పోల్చుతారా అన్నట్టుగా ఈ విధంగా కాంగ్రెస్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. కేటీఆర్ని ఈ విధంగా తప్పుపడుతున్నట్టుగా చూడవచ్చు ఆయన మాట్లాడిన తీరు. One twenty five days rural employment guarantee, our panchayat our plan, we decide our development, Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin, V B G RAM G, Viksit Bharat G RAM G act రెండు వేల ఇరవై ఐదు two thousand twenty five government of India. విధంగా నూట ఇరవై ఐదు రోజుల పని దినాలను కల్పించినందుకు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం తరఫున రోజు యాడిస్తున్నట్టు చూడొచ్చు.
సంతోష్ రావుకు సిట్ నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు నేడు మధ్యాహ్నం మూడు గంటలకు రావాలని పిలుపు. నోటీసులపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. ఫోన్ ట్యాపింగ్ కోసం అధికారులకు వచ్చిన ఫోన్ నెంబర్లన్నీ సంతోష్ రావు నుంచే, దీనిపై ప్రశ్నించనున్న సిట్ అధికారులు. విధంగా ట్యాపింగ్ కోసం అధికారులకు వచ్చిన ఫోన్ నెంబర్లన్నీ సంతోష్ రావు నుంచే వచ్చినాయంటే ఏదైతే సంతోష్ రావు అందించిన ఫోన్ నెంబర్ల పైనే ట్యాపింగ్ చేసిరు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏదైతే పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారో వాళ్ళు సంతోష్ రావు ఇచ్చిన నెంబర్ల మీదనే ట్యాపింగ్ చేసిరు అన్నట్టు ఇక్కడ వార్త చూడొచ్చు మనం. దీనిపై ప్రశ్నించనున్న సిట్ అధికారులు. ఈ విధంగా ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావులను ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ చేపట్టారు సిట్ అధికారులు. అదేవిధంగా సంతోష్ కుమార్ని కూడా సిట్ విచారించనున్నట్టు ఉన్నట్టుగా చూడొచ్చు ఈరోజు మధ్యాహ్నం నుంచి. కేసు విచారణలో మరో ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా వరుసగా బీఆర్ఎస్ కీలక నేతలను విచారిస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తాజాగా మరో కీలక నేతను విచారణకు పిలిచింది. ఆ పార్టీ మాజీ ఎంపీ జోగినిపల్లి సంతోష్ సంతోష్ రావుకు సిట్ సోమవారం నోటీసులు జారీ చేసింది. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు జూబ్లీహిల్స్లోని ఏసీపీ కార్యాలయంలో సిట్ అధికారులు అధికారుల ఎదుట విచారణకు హాజరు కావాలని పేర్కొంది. సిట్ నోటీసులను విధంగా ఈరోజు జూబ్లీహిల్స్లోని ఏసీపీ కార్యాలయంలో సిట్ అధికారుల ముందు విచారణకు హాజరు కావాలని సంతోష్ రావుకు ఈ విధంగా సిట్ అధికారులు నోటీసులు అందజేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక వ్యక్తిగా సంతోష్ రావును భావిస్తూ సిట్ అధికారులు విచారణకు పిలిపి పిలిచిన నోటీసులు విచారణకు హాజరు కావాలని నోటీసులు అందజేసినట్టుగా చూడవచ్చు. సందర్భంగా కొత్త పార్టీ కోసం ఈసీకి కవిత దరఖాస్తు. ఈ విధంగా ఎప్పటి నుంచో కల్వకుంట్ల కవిత ఈ విధంగా తెలంగాణ జాగృతి నిర్వహిస్తుంది. అదే పేరుతో ఈ విధంగా ఈ మధ్య కొత్త పార్టీ ఏర్పాటు చేస్తామని పదే పదే చెప్పుకొచ్చారు. ఈ విధంగా ఆ సందర్భంగా ఎలక్షన్ కమిషన్కు దరఖాస్తు చేసుకున్నట్టుగా చూడవచ్చు కొత్త పార్టీ స్థాపించడానికి గాను. భారత్ ఈయూ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం తగ్గనున్న యూరోపియన్ కార్ల ధరలు పదిహేను వేల యూరో యూరో పదిహేను వేల యూరోలకు మించి ఉన్న కార్లపై సుంకాలు నూట పది శాతం నుంచి నలభై శాతానికి, ఏడాదికి రెండు లక్షల కార్లకు మాత్రమే వర్తింపు. తగ్గనున్న Skoda, Volvo, Volkswagen, B M W, Benz, Land Rover Land Rover ధరలు. విద్యుత్ వాహనాలపై ఐదేళ్ల పాటు సుంకాల తగ్గింపు కుదరదన్న భారత్. విద్యుత్ వాహనాలపై ఐదేళ్ల పాటు సుంకాల తగ్గింపు కుదరదన్న భారత్. విధంగా నేడే శిఖరాగ్ర సదస్సులో అధికారిక ప్రకటన. డొనాల్డ్ ట్రంప్ విచ్చలవిడి ఆంక్షల నేపథ్యంలో ఒప్పందానికి విశేష ప్రాధాన్యం. రక్షణ రంగంలోనూ ఇరుపక్షాల భాగస్వామ్యం. ఉద్యోగాల కోసం యూరప్కు వెళ్లటం భారతీయులకు ఇక సులువు. అవగాహన ఒప్పందం కుదిరే అవకాశం. ప్రపంచ సుస్థిరతకు భారత్ కీలకం. ఉర్సులా. ఢిల్లీలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వార్ వాన్ డెర్ లెయన్తో ప్రధాని మోడీ కరచాలనం. విధంగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా విధంగా యూయూ ప్ర అతిథులు ఇది యూయూ యూరోపియన్ యూనియన్ దేశానికి సంబంధించిన విధంగా ముఖ్య ప్రతినిధి విధంగా విధి మన దేశానికి వచ్చినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోడీతో కలిసి పాల్గొన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా పలు వాణిజ్య సంబంధాల గురించి ఈ సుంకాలు తగ్గించే విషయానికి గాను వీళ్ళు చర్చలు చర్చించుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పలు అంశాలపై ఒప్పందాలు చేసుకున్నట్టుగా చూడొచ్చు. వాణిజ్య సంబంధాలకు సంబంధించి తద్వారా పెద్ద పెద్ద వాహనాలు, కార్లకు సంబంధించి ఈ ట్యాక్సులు తగ్గిపోయినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ధరలు కూడా తగ్గే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. ఏడాదికి రెండు లక్షల కార్లకు మాత్రమే వర్తింపు. తగ్గనున్న Skoda, Volvo, Volkswagen, B M W, Benz, Land Rover Land Rover ధరలు. ఈ విధంగా పెద్ద పెద్ద కార్లకు సంబంధించి ధరలు తగ్గుతున్నాయి. ఈ విధంగా విదేశాల నుంచి ఏదైతే ఇక్కడ యూరోపియన్ యూనియన్ దేశం నుంచి ఏదైతే దిగుమతి అవుతున్నాయో కార్లకు దానికి సంబంధించి ట్యాక్స్ సుంకాలు కూడా తగ్గించినట్టుగా దేశం మధ్య చర్చించినట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. చరిత్రాత్మక భారత్ యూరోపియన్ యూనియన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై మంగళవారం అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఢిల్లీలో జరిగే భారత్ ఈయూ శిఖరాగ్ర సదస్సు ఇందుకు వేదిక కానుంది. గణతంత్ర దినోత్సవాలకు ముఖ్య అతిథులుగా హాజరైన యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు Ursula von der Leyen, European Council అధ్యక్షుడు ఆంటోనియా కోస్టెలా కోస్టాలా నేతృత్వంలోని ప్రతినిధుల బృందంతో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని భారత బృందం ఈ సదస్సులో సమగ్రమైన చర్చలు నిర్వహించనుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆంక్షలతో భారత్తో పాటు యూరప్ దేశాలు కూడా తీవ్రంగా ప్రభావితం అవుతున్న నేపథ్యంలో భారత్ ఈయూ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని విశిష్టమైన ప్రాధాన్యం ఉంది. ఈ ఒప్పందంతో రెండు వందల కోట్ల జనాభాతో కూడిన అతి భారీ మార్కెట్ ఆవిర్భవిస్తుందని, ఇది ప్రపంచ జీడిపిలో దాదాపు ఇరవై ఐదు శాతానికి విధంగా ఈ మధ్య అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న అత్యధిక ఈ ట్యాక్సులకు సంబంధించి ఈ టారిఫ్ల విషయంలో దానికి సంబంధించి ఈ విధంగా ఈయూ ఇటు భారత్ ఒక ఒప్పందానికి వచ్చినట్టుగా చూడవచ్చు. అమెరికాతో సంబంధం లేకుండా ఈ విధంగా తద్వారా వీళ్ళు ఒకరినొకరు విధంగా సుంకాలు తగ్గించుకుంటున్నట్టుగా చూడవచ్చు. తద్వారా పలు వాణిజ్య సంబంధించిన పలు వస్తువులపైన ఉత్పత్తులపైన ఏదైతే దిగుమతి చేసుకుంటున్నారో వారు వాటిపై ధరలు తగ్గే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు ఈ సందర్భంగా. స్టూడెంట్ రేవంత్ పుస్తకాలు చేతబట్టి హార్వర్డ్ యూనివర్సిటీ క్లాసులకు ఇరవై ఒకటవ శతాబ్దంలో నాయకత్వం అంశంపై కోర్ కోర్ నాయకత్వం అంశంపై కోర్సు ముప్పైవ తేదీ దాకా క్లాసులు. తొలి రోజు హాజరైన సీఎం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు దాకా తరగతులు. హార్వర్డ్ నుంచి సర్టిఫికేట్ అందుకోనున్న తొలి సీఎంగా రికార్డు. రెండున రాష్ట్రానికి రేవంత్ రెడ్డి. విధంగా ఈ పుస్తకాలు చేతబట్టి హార్వర్డ్ యూనివర్సిటీలో క్లాసులకు హాజరయ్యారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో నాయకత్వం అంశంపై కోర్సు ఇరవై ఒకటవ శతాబ్దంలో నాయకత్వం అంశంపై కోర్సు చదవడానికి గాను దాని మీద క్లాసులు వినడానికి హార్వర్డ్ యూనివర్సిటీలో ఈ విధంగా స్టూడెంట్గా జాయిన్ అయ్యి తరగతులకు హాజరవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా నాయకత్వ లక్షణాలను మరింత ఇంకా నేర్చుకోవడానికి గాను ఇరవై ఒకటవ ఇరవై ఒకటవ శతాబ్దపు నాయకత్వ లక్షణాలు ఏ విధంగా ఉండాలి, రాజకీయంగా ఏ విధంగా ఇంకా మెలగాలనే అంశంపైన ఇంకా నేర్చుకుంటున్నట్టుగా చూడొచ్చు, తరగతులకు హాజరైనట్టు చూడొచ్చు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాలేజీ తన కాలేజీ రోజులు గుర్తుకొచ్చి ఉంటాయి కావచ్చు. కారణం, ఆయన మళ్ళీ కాలేజీకి విద్యార్థిగా మారారు. అది అమెరికాలోని ప్రఖ్యాత హార్వర్డ్ విశ్వవిద్యాలయం స్టూడెంట్గా చక్కగా మెడలో ఐడి కార్డు వేసుకొని పుస్తకాలు చేతబట్టి సోమవారం పొద్దు పొద్దున్నే భారీగా కుదు భారీగా కురుస్తున్న మంచు మధ్య వణికించే చలిలో హార్వర్డ్ పరిధిలోని మసాచుసెట్స్లోని కెనడీ స్కూల్కు వెళ్ళారు. అక్కడ ఎగ్జిక్యూటివ్ ఎడ్యుకేషన్ కార్య కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పట్లో ఫైన్స్ అప్పట్లో ఫైన్ ఆర్ట్స్ విద్యార్థిగా మూడేళ్ల పాటు హైదరాబాద్ జేఎన్టీయూలో తరగతులకు హాజరైన రేవంత్ ఇప్పుడు సీఎం హోదాలో రోజుల వ్యవధిలోనే హార్వర్డ్ నుంచి ఈ విధంగా హైదరాబాద్ జేఎన్టీయూలో తరగతులకు హాజరైన రేవంత్ ఇప్పుడు సీఎం హోదాలో రోజుల వ్యవధిలోనే హార్వర్డ్ యూనివర్సిటీలో ఈ విధంగా రాజకీయంలో నాయకత్వ లక్షణాలు, ఇరవై ఒకటవ శతాబ్దపు నాయకత్వ లక్షణాలు ఏ విధంగా ఉండాలనే దానిపై, ఈ విధంగా ఏ విధంగా రాజకీయంగా ఎదగాలనే దానిపై ఇంకా తరగతులకు హాజరవుతారు అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీలో. నైనీపై సమాలోచనలు, డిప్యూటీ సీఎం భట్టితో ఉత్తమ్ శ్రీధర్బాబు అడ్లూరి భేటీ. సింగరేణిలోని పన్నెండేళ్ల టెండర్లన్నింటిపైన రివ్యూ చేయాలి, ఢిల్లీ ఢిల్లీలో మీడియాతో మహేష్ కుమార్ గౌడ్. నైనీపై సమాలోచనలు, డిప్యూటీ సీఎం భట్టితో ఉత్తమ్ శ్రీధర్బాబు అడ్లూరి భేటీ. సింగరేణిలోని పన్నెండేళ్ల టెండర్లన్నింటిపైన రివ్యూ చేయాలి, ఢిల్లీలో మీడియాతో మహేష్ కుమార్ గౌడ్. ఈ విధంగా నైని బ్లాక్పై ఏదైతే సమ ఆరోపణలు వస్తున్నాయో కాంగ్రెస్ ప్రభుత్వంపై, దానిపై సంబంధించి పన్నెండేళ్ల సంవత్సరంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా దాని దానిపై విచారణ చేపట్టాలి, ఏ విధంగా అక్రమాలు జరిగినాయని విషయాలను బయటికి తీసుకురావాలని ఈ బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ఆరోపణలకు ఉద్దేశించి కాంగ్రెస్ నేతలు సమాలోచనలో పడ్డట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి ఢిల్లీలో మహేష్ కుమార్ గౌడ్ మీడియా సమావేశంలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. సింగరేణిలో పన్నెండేళ్ల టెండర్లన్నింటిపైన రివ్యూ చేపట్టాలని ఈ విధంగా రివ్యూ చేయాలి, ఢిల్లీలో మీడియాతో Mahesh Kumar Goud. Wing Wings India two thousand twenty six నరే శ్రీ నరేంద్ర మోడీ గౌరవ గౌరవనీయ ప్రధానమంత్రి. ఒక దశాబ్ద కాలంలోనే భారత్ గణించదగిన అభివృద్ధిని సాధించింది. భారత్ ప్రత్యేకంగా విమానయాన దేశం నుంచి నుండి విమానయాన సమ్మిళిత సమ్మిళిత దేశంగా రూపాంతరం చెందింది. విధంగా భారత విమానయానం భవిష్యత్తుకు బాటలు భారత్ సర్కార్. విధంగా Asia's largest event on civil aviation, commercial, general and business aviation Wings India two thousand twenty six పేరుతోటి ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి thirty first January two thousand twenty six Begumpet ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ ఇండియా ఈ విధంగా బే బేగంపేట ఎయిర్పోర్ట్లో ఈ విధంగా ఎగ్జిబిషన్ లాగా ఏదైతే విమానం సంబంధించిన ఇక్కడ సమావేశాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఏది ఎయిర్పోర్ట్కు సంబంధించి ఈ విధంగా వింగ్స్ ఇండియా పేరుతోటి. ముఖ్యాంశాలు: one forty plus exhibitors, thirty plus aircraft ప్రదర్శన, ఇరవై దేశాలకు పైగా భాగస్వామ్యం, సీఈఓస్ రౌండ్ టేబుల్, పదమూడు థీమాటిక్ సెషన్లు, అవార్డుల కార్యక్రమం, అద్భుతమైన ఎయిరో ఏరోబాటిక్ ప్రదర్శన, విమానయాన జాబ్ ఫెయిర్, విద్యార్థులకు వినూత్న సవాళ్లు. విధంగా మమ్మల్ని సంప్రదించగలరు W W dot Wings India dot co dot in. విధంగా ఈ ఎయిర్ షోకి సంబంధించి దానికి సంబంధించిన విమానయాన సమావేశం, భారత విమానయానం భవిష్యత్తుకు బాటలని విధంగా పలు రకాల వివిధ దేశాల ప్రతినిధులతోటి ఈ విధంగా విమాన శాఖకు సంబంధించిన ముఖ్య ఈ సమావేశం అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కూడా హాజరు కాబోతున్నట్టుగా చూడొచ్చు ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.